హాయ్, హలో, నమస్తే, welcome back to P J Panna Jewellers exclusive. So ఇంకొక వీడియోతో మేము ముందుకు వచ్చేసామండి. అండ్ ఈ వీడియోలో మీ favourite light weight beads collection అయితే చూపిస్తున్నానండి. అండ్ ఈ వీడియోలో వచ్చేసి మనం స్పెషల్ ఏంటంటే రూబీ బీడ్స్ కలెక్షన్ అయితే చూస్తున్నామండి. అండ్ ఇవన్నీ వచ్చేసి మనకి సెమీ ప్రెషియస్ బీడ్స్ అన్నమాట. None of them are precious. ఇవన్నీ వచ్చేసి మనకి best to best quality of semi precious beads. అలాగే ఈ వీడియోలో మీకు నచ్చిన డిజైన్స్ మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి, మీకు ఏ డిజైన్ నచ్చింది అనేది. అలాగే మీకు ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ అయితే చేసుకోవచ్చు. ఓకే అండి, సో వీడియోలోకి వెళ్ళిపోదాం. సో నేను ఫస్ట్ వన్ వచ్చేసి ఈ బ్యూటిఫుల్ నెక్లెస్తో అయినా స్టార్ట్ చేసినానండి. చాలా చాలా బ్యూటిఫుల్ నెక్లెస్. అలాగే సైడ్స్లో వచ్చేసి మనకి ఫోర్ లైన్స్ ఆఫ్ స్ట్రింగింగ్ అనేది ఉంది. అండ్ ఇదంతా వచ్చేసి మనకి ruby beads with Swarovski pearls అన్నమాట. అండ్ ఇది మొత్తం వచ్చేసి మనకి అల్లకం వచ్చేసి థ్రెడ్తో ఉంటుంది. లాకెట్ అయితే చూడండి ఎంత బ్యూటిఫుల్ డిజైన్ కదా, ఎంత బ్యూటిఫుల్గా గాడెస్ని ఇలా మనకి ఇంట్రికేట్ డిజైన్ అయితే చేశారు. చాలా బ్యూటిఫుల్ ఫిగర్స్ వచ్చేసినాయి గాడెస్ది. అలాగే పీకాక్ డిజైన్, నక్షి వర్క్ ఉంది, సీజెడ్ వర్క్ ఉంది, కలర్ఫుల్ స్టోన్స్ ఉన్నాయి. చాలా బ్యూటిఫుల్ డిజైన్ అండి, చాలా చాలా బ్యూటిఫుల్ డిజైన్. సైడ్స్కి ఇలాగే four lines of stringing each side ఉంది మనకి. కింద హ్యాంగింగ్స్లో కూడా వచ్చేసి మనకి ఇట్లా బీడ్స్ అండ్ పర్ల్స్తో అయితే హ్యాంగ్ చేశారు. అలాగే దీని నెట్ వెయిట్ చూసేద్దాం ఒకసారి. సో నెట్ వెయిట్ వచ్చేసి మనకి టెన్ పాయింట్ త్రీ గ్రామ్స్లో ఉందండి. సో ఈ వీడియోలో వచ్చేసి మనకి ఓన్లీ ఫోర్ గ్రామ్స్ నుంచి నెక్లెస్ అయితే స్టార్ట్ ఉంది. సో అది కూడా నేను వీడియో మధ్యలో అయితే మీకు చూపిస్తాను. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం. సో నేను నెక్స్ట్ వన్ అయితే బ్యూటిఫుల్ నెక్లెస్ చూపిస్తాను. డబ్ల్యూ నెక్లెస్ అని అనొచ్చు మనం దీన్ని. ఒక యూనిసెక్స్ హారం అన్నమాట. అండ్ pje ఇది స్పెషల్ నెక్లెస్ కూడా ఇది వచ్చేసి మనకి ఈ పీస్ అయితే చాలా చాలా సేల్ అవుతుంది మన దగ్గర. అండ్ దీంట్లో కూడా మనకి పెద్ద సైజ్ ఆఫ్ స్వరోస్కి పర్ల్స్, రూబీ బీడ్స్ని ఇచ్చేసారు. అండ్ లాకెట్ చూడండి, వావ్ ఎంత బ్యూటిఫుల్ లాకెట్ కదా. దీన్ని మనకి చాలా బ్యూటిఫుల్గా డిజైన్ అయితే చేశారు. ఫుల్లీ ఆఫ్ సీజెడ్ వర్క్తో ఉంది, చాలా బ్యూటిఫుల్గా షైన్ కూడా అవుతుంది. అలాగే చిన్న లాకెట్, కింద లాకెట్ అనేది చిన్న లాకెట్ ఉంది మనకి, సీజెడ్ వర్క్ ఉంది. అలాగే మనకి ఒక రూబీ పోటా స్టోన్ ఉంది దీంట్లో. అండ్ ఇక్కడ కూడా మనకి ఒక రూబీ పోటా స్టోన్ ఉంది. చిన్న చిన్న బీడ్స్ని హ్యాంగ్ చేశారు. అండ్ చిన్న చిన్న పర్ల్స్ కూడా స్ట్రింగింగ్ ఉంది. బాయ్స్ కూడా ఇలాంటి నెక్లెసెస్ అయితే వేసుకోవచ్చు అండి. ఈ మధ్య చాలా మంది వేసుకుంటున్నారు. అండ్ దీనిది వెయిట్ వచ్చేసి only twenty one point five grams. Oh my god, ఎంత లెస్ వెయిట్ కదా, చాలా బ్యూటిఫుల్గా ఉంది. నెక్స్ట్ వన్ చూద్దాం. దీంట్లో మనకి డార్కర్ షేడ్ ఆఫ్ రూబీ బీడ్ని అయితే మనకి మిడల్లో ఇచ్చేసారు, లైక్ పోటా స్టోన్ లాగా. అండ్ చుట్టూ వచ్చేసి మనకి సీజెడ్ వర్క్ ఉంది. ఎంత బ్యూటిఫుల్ షైన్ అయితే ఉంది చూడండి, దీని షైన్ చూడండి. అండ్ పైన వచ్చేసి మనకి ఇట్లా నక్షి వర్క్ ఉంది, పీకాక్ ఫినిష్ ఉంది. చాలా బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. అండ్ దీని వెయిట్ ఒకసారి చూసేద్దాం మనం. సో మీకు నచ్చిన డిజైన్స్ మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి.
దీని వెయిట్ వచ్చేసి మనకి థర్టీన్ పాయింట్ ఫోర్ గ్రామ్స్లోనే ఉందండి. సో నేను చెప్పాను కదా, చాలా లైట్ వెయిట్లోనే ఈ కొత్త డిజైన్స్ అయితే వచ్చేసింది మనకి. సో నేను ఇంకొకసారి రిపీట్ చేసినాను, మీకు ఫర్దర్ డీటెయిల్స్ ఏమైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ అయితే చేసుకోవచ్చు. అలాగే మన వెబ్సైట్ కూడా ఉంది, వెబ్సైట్ డీటెయిల్స్ కూడా మీరు ఒకసారి బ్రౌజ్ అయితే చేసుకోవచ్చు అండి. అండ్ మీకు నచ్చిన డిజైన్స్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి దీంట్లో సెవెన్ లైన్స్ ఆఫ్ స్ట్రింగింగ్ అనేది ఉంది. అంతా మనకి థ్రెడ్ అల్లకంతోనే ఉంది. అలాగే ఇది వచ్చేసి ఓన్లీ ఫోర్ గ్రామ్స్ అండి. నేను చెప్పాను కదా, ఫోర్ గ్రామ్స్ నెక్లెస్ అయితే స్టార్ట్ ఉంది. ఈ లాకెట్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది, అసలు ఎంత మస్తు డిజైన్ అయితే చేశారు. లైక్ మనకి త్రీ ఫ్లవర్ డిజైన్స్ వచ్చేసింది, ఎంత బ్యూటిఫుల్ షైన్ ఉంది, డైమండ్ లాగా ఫినిష్ ఉంది. కానీ ఇవన్నీ వచ్చేసి మనకి సీజెడ్ వర్కే. అలాగే కింద ఒక కార్వింగ్ స్టోన్ ఇచ్చేసారు, కార్వింగ్ స్టోన్ చుట్టూ వచ్చేసి మనకి సీజెడ్ వర్క్ ఉంది. బ్యూటిఫుల్ లైన్స్ ఆఫ్ స్ట్రింగింగ్ అయితే ఉంది అండి. అండ్ చాలా చాలా బ్యూటిఫుల్. దీనిది కూడా నేను ఒకసారి ట్యాగ్ అనేది చూపిస్తాను, మీకు నచ్చిన డిజైన్స్ మీ స్క్రీన్ షాట్ అయితే తీసుకోవచ్చు అండి. దీనిది వెయిట్ వచ్చేసి మనకి four point two grams only, అంటే నెట్ వెయిటే మాత్రం చెప్తున్నాను నేను. నెట్ వెయిట్ వచ్చేసి మనకి ఫోర్ పాయింట్ టూ గ్రామ్స్ only. Next one చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూడండి, ఇది కూడా వచ్చేసి మనకి ఒక మీడియం లెంత్ నెక్లెస్ అయితే చెప్పొచ్చు అండి. దీనికి మనకి బ్యాక్ సైడ్ అడ్జస్టబుల్ డోరీ ఉంటుంది కాబట్టి మనం ఎలా అయినా దీన్ని అడ్జస్ట్ అయితే చేసుకోవచ్చు. దీంతో మనం పైన ఒక చిన్న చోకర్ వేసుకొని ఒక బ్రైడల్ సెట్ లాగా కూడా వేసుకోవచ్చు అండి. అండ్ ఫినిషింగ్ చూడండి, లాకెట్లో పీకాక్ డిజైన్ వచ్చేసి మనకి ఒక కటింగ్ స్టోన్ అయితే ఇచ్చేసారు మిడిల్లో. సో ఇన్స్టెడ్ ఆఫ్ పోటా ఇక్కడ వచ్చేసి మనకి కటింగ్ స్టోన్ అయితే ఇచ్చేసారు. బ్యూటిఫుల్ షైన్ కదా కటింగ్ స్టోన్ది కూడా. ఇక్కడ కూడా మనకి కటింగ్ స్టోనే ఉంది రౌండ్ షేప్లో, ఇది వచ్చేసి మనకి డ్రాప్ షేప్లో అనమాట. నాకు పీకాక్ ఫెదర్స్ అయితే చాలా నచ్చింది, ఎంత బ్యూటిఫుల్గా అయితే డిజైన్ చేశారు. చిన్న చిన్న బీడ్స్ కూడా హ్యాంగ్ చేశారు ఇక్కడ విత్ సీజెడ్ స్టోన్ అనమాట. చాలా బ్యూటిఫుల్ నెక్లెస్ అండి ఇది కూడా. దీంట్లోనే మనకి గ్రీన్ కలర్ కూడా అవైలబుల్ గా ఉంది. అండ్ దీని వెయిట్ వచ్చేసి మనకి సిక్స్టీన్ పాయింట్ ఎయిట్ గ్రామ్స్ లో ఉందండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి బ్యూటిఫుల్ అలాగే సింపుల్ అండ్ ఎలిగెంట్ డిజైన్ అన్నమాట. Three lines of bead stringing అయితే ఉంది ఈచ్ సైడ్. అండ్ దీంట్లో ఎలా ఉంటుంది మనకి చిన్న చిన్న లాకెట్స్ అయితే ఇచ్చేసారు. Like after the stringing of beads మనకి చిన్న చిన్న లాకెట్ ఇచ్చేసి దాంట్లో మనకి ఒక సింగిల్ రింగ్ డై రింగ్ ఇచ్చేసి దాంట్లో మనకి లాకెట్ అయితే వచ్చేసింది. అండ్ ఇది వచ్చేసి మనకి ప్రాపర్ ఫ్లవర్ అనమాట. అండ్ ఫ్లవర్ పెటల్స్ లాగా కూడా మనకి ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది. కింద హ్యాంగింగ్స్లో Swarovski pearls, bunches of pearls, ruby beads, shiny shiny మొత్తం చాలా బ్యూటిఫుల్గా ఉంది. లైక్ గ్లిటరీ డ్రెస్ ఉంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఇది. అండ్ దీనిది వెయిట్ వచ్చేసి మనకి only ten point six grams అండి. చాలా తక్కువ వెయిట్లోనే ఈసారి మనకి కలెక్షన్ అయితే వచ్చేసిందండి. సో త్వరగా మీరు గ్రాబ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ వన్ చూద్దాం. సో డబుల్ పెండెంట్ స్టైల్లో ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ అంటే with five lines of stringing beads. And కింద లాకెట్ చూడండి, పీకాక్ డిజైన్ ఇచ్చేసి దాంట్లో మనకి పోటా స్టోన్స్ అయితే వచ్చేసింది ఇన్ డ్రాప్ షేప్ అన్నమాట.
సీజెడ్ వర్క్ ఉంది అండ్ కలర్ఫుల్ స్టోన్స్ ఉన్నాయి. And again this beautiful shine of stone C Z వర్క్తో కింద హ్యాంగింగ్స్లో కూడా మనకి బీడ్స్ అండ్ చిన్న చిన్న పర్ల్స్ అయితే హ్యాంగ్ చేశారు. సో దీంట్లో వచ్చేసి మనకి టూ పెండెంట్స్ కూడా హైలైట్ అవుతున్నాయి. అలాగే ఈ స్టోన్ వల్ల కూడా చాలా బ్యూటిఫుల్గా లుక్ అయితే వచ్చేస్తుంది. అండ్ బ్యూటిఫుల్ నెక్లెస్ అయితే నేను అనొచ్చు. దీని వెయిట్ వచ్చేసి మనకి థర్టీన్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్లో ఉందండి. ఓకే అండి, సో నేను ఈ నెక్లెస్తో ఈ వీడియో అనేది ఎండ్ చేసినా అండి. సో మీకు నచ్చిన డిజైన్స్ మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఇంకా మీకు నెక్స్ట్ ఏ కలెక్షన్ కావాలంటే అది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే మేబీ మేము నెక్స్ట్ వీడియో దానిపైన తీసుకోవచ్చండి. So thanks for watching this video. Do like, share and subscribe to our channel. Thank you.